బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎట్టకేలకు చివరి దశకు చేరుకుంది. ప్రస్తుతం టికెట్ టు ఫినాలే కంటెండర్ టాస్క్లు అయితే జరుగుతున్నాయి. మొదటి కంటెండర్గా రోహిణి ఫైనల్ అవ్వగా సెకండ్ కంటెండర్గా అవినాష్ సెలెక్ట్ అయ్యాడు. అయితే ఈ టాస్క్ల నుండి విష్ణుప్రియ మరియు ఇక నబీల్ కూడా తొలగింపబడ్డాడు. ఇక ఈ రోజు పృథ్వీ కూడా ఈ రేస్ నుండి అవుట్ అవ్వబోతున్నాడు. ఇక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చివరి దశకు చేరుకుంది కాబట్టి మరో కొన్ని రోజుల్లో మనమందరం బిగ్ బాస్ సీజన్ ఎయిట్కి గుడ్ బై చెప్పేయాల్సిందే. అయితే ఈసారి టికెట్ టు ఫినాలే గెలుచుకునేందుకు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ పార్టిసిపేట్ చేయడానికి కుదరదని, మొదటిగా ఎవరైతే కంటెండర్స్ అవుతారో వాళ్ళకే అదృష్టం దక్కుతుందంటూ బిగ్ బాస్ తెలియజేశాడు. అలానే ఈ కంటెండర్స్ ని సెలెక్ట్ చేసేందుకు ఎక్స్ కంటెస్టెంట్స్ ని కూడా హౌస్ లోకి పంపిస్తున్న సంగతి తెలిసిందే. మొదటిగా ఎక్స్ కంటెస్టెంట్స్ అయిన అఖిల్ సార్థక్ అలానే అలేఖ్య హారిక హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వగా నిన్నటి ఎపిసోడ్ లో ప్రియాంక మరియు మానస్ అయితే ఎంట్రీ ఇచ్చారు. ఇక ఈ రోజు ఎపిసోడ్ లో వితిక షేరు మరియు పునర్నవి హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చి కంటెస్టెంట్స్ అందరితో హౌస్ లో ఒక చిన్న పజిల్ గేమ్ కూడా ఆడించబోతున్నారు. అది జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ అనే చెప్పాలి. ఆ తరువాత కంటెస్టెంట్స్ తో కంటెండర్స్ అయ్యేందుకు టాస్క్ అయితే ఆడిస్తారు. ఇక ఈ రోజు ఈ కంటెండర్షిప్ అందుకునేందుకు టాస్క్ లో పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్స్ విషయానికి వస్తే నిఖిల్, గౌతమ్, ప్రేరణ, పృథ్వీ వీళ్ళ నలుగురు పార్టిసిపేట్ చేయబోతున్నారు. వీళ్ళ నలుగురులో కంటెండర్ అయ్యేది ప్రేరణ. ఇక బ్లాక్ బ్యాచ్ అందుకొని పృథ్వీ ఈ కంటెండర్ రేస్ నుండి అవుట్ అవుతాడు. అంటే పృథ్వీ హౌస్ లో మెగా చీఫ్ అవ్వటానికి చాలా ప్రయత్నించాడు, కానీ మెగా చీఫ్ అవ్వలేకపోయాడు. ప్రస్తుతం టికెట్ టు ఫినాలే రేస్ లో ఒక కంటెండర్గా షిప్ అవ్వ అందుకోవాలి అనుకున్న ఆ అదృష్టం కూడా పృథ్వీకి దక్కలేదని చెప్పాలి. పృథ్వీ, నబీల్, విష్ణుప్రియ ప్రస్తుతం టికెట్ టు ఫినాలే రేస్ నుండి అయితే అవుట్ అయ్యారు. ఆ తర్వాత నిఖిల్, గౌతమ్ మరియు ప్రేరణలో ప్రేరణకి కంటెండర్షిప్ రాగా ఇక నిఖిల్, గౌతమ్ మిగులుతారు. మళ్ళీ నిఖిల్ గౌతమ్కి ఏదైనా టాస్క్ పెట్టడమో లేకపోతే వేరే ఎక్స్ కంటెస్టెంట్స్ వస్తారా అన్నది ఇంకా అప్డేట్ అయితే లేదని చెప్పాలి. అయితే హౌస్లోకి వెళ్ళిన వితికా షేరు, పునర్నవి ఇక ప్రేరణని కంటెండర్షిప్లో రేస్లోకి సెలెక్ట్ చేసుకుంటారు. అయితే ప్రేరణ గెలవడంతో ప్రేరణ ప్రస్తుతం టికెట్ టు ఫినాలే రేస్లో అయితే సెలెక్ట్ అయింది. ఇక రోహిణి, అవినాష్, ప్రస్తుతం ప్రేరణ వీళ్ళు ముగ్గురు టికెట్ టు ఫినాలే కంటెండర్స్గా సెలెక్ట్ అయ్యారు. ఇక హౌస్లో ఈ టాస్క్లతో పాటు కొన్ని ఫన్నీ టాస్క్లు కూడా జరగబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ ముగిసిన తర్వాత నెక్స్ట్ వీక్లో టికెట్ టు ఫినాలే టాస్క్లు అయితే జరుగుతాయి. ఇంకా హౌస్లో నామినేట్ అయిన కంటెస్టెంట్స్ అంటే పదమూడో వారం నామినేట్ అయిన కంటెస్టెంట్స్ మనందరికీ తెలుసు, రోహిణి తప్ప మిగతా అందరూ నామినేషన్స్లోనే ఉన్నారు. అయితే ఈ వారం ఎలిమినేషన్కి దగ్గరలో అవినాష్ ఉన్నాడని చెప్పాలి. ఇక మొదటి స్థానంలో యాజ్ యూజువల్గా నిఖిల్ కొనసాగుతున్నాడు. సెకండ్ ప్లేస్లో నబీల్, థర్డ్ ప్లేస్లో గౌతమ్, అలానే ఫోర్త్ ప్లేస్లో మనకి పృథ్వీ కనిపిస్తున్నాడు. ఫిఫ్త్ ప్లేస్లో టేస్టీ తేజ కనిపిస్తున్నాడు. సిక్స్త్ ప్లేస్లో విష్ణుప్రియ, సెవెంత్ పొజిషన్లో అవినాష్. అంటే ఇక్కడ డేంజర్ జోన్లో ఉన్నది విష్ణుప్రియ మరియు అవినాష్. వీళ్ళిద్దరూ డేంజర్ జోన్లో నిలబడగా వాళ్ళిద్దరిలో ఒకరైతే ఎలిమినేట్ అవుతారు. కానీ ఈ వారం డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు కాబట్టి మరి విష్ణుప్రియ, అవినాష్ ఇద్దరు హౌస్ నుండి ఎలిమినేట్ అవ్వచ్చు. మరి విష్ణుప్రియకి మంచి ఓటింగ్ జరుగుతుంది అనుకున్నారు, కానీ మరి టాప్ ఫైవ్లో కనిపించదు అంటారా? మరి మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి.